నమస్తే అండి అందరికీ, welcome back to our channel Renu collections అండి. ఈ రోజు అయితే చాలా మంచి డిజైన్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. pure silver అండి, జర్మన్ సిల్వర్ అయితే కాదు, ప్యూర్గా సిల్వర్. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే మన దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయండి. ఎవరైనా కావాల్సి ఉంటే కనుక మన డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే చేయొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఈ డిజైన్ అనేది ఎలా ఉందనేది కూడా కామెంట్ అయితే చేయండి. న్యూ డిజైన్ అండి ఇది. వచ్చేసరికి చిన్న పిల్లలకి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల వరకు సైజ్ సరిపోతుంది. డిజైన్ వచ్చేసి బాల్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చైన్కి రౌండ్ చైన్కి బాల్స్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. మనకి ఈ కాస్ట్లో అయితే ఎక్కడ అవైలబుల్ అయితే ఉండదు. ఆ మధ్యలో గొట్టాల్లో ఉన్నాయి కదా, వాటిలో అయితే ఎనామిల్, అది స్టోన్స్ అయితే కాదు. డిజైన్ అనేది ఎలా మీకు అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో అయితే ప్యూర్ గోల్డ్ కలెక్షన్స్ అయితే చేతితో తయారు చేసిన అవైలబుల్గా ఉంటాయండి. మన ఛానల్ పేజ్ని ఒకసారి.